ఆదివారం జరగబోయే గణేష్ నిమజ్జన సందర్భంగా పామూరు పట్టణ విగ్రహ మంటపాల కమిటీ నిర్వాహకులతో పామూరు సర్కిల్ కార్యాలయ ఆవరణంలో సమావేశం నిర్వహించిన Pamuru circle inspector Bhimanayak, sub inspector Kishore Babu, panchayat కార్యదర్శి అరవిందారెడ్డి పలు సూచనలు చేశారు.
చేపట్టిన ప్రతి ఒక్క దైవ కార్యక్రమం కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఆ దేవుడి దయ వల్ల మనం చేసుకోగలిగాము. అది మీ అందరూ కూడా ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది. ఎక్కడ కూడా దైవ కార్యక్రమం అంటే మరి మనలో ఉన్న డిసిప్లిన్ తెలియదు, ఆ దేవుడు మనకిచ్చే ఆ బలమో మనకు తెలియదు. కానీ ఇప్పటిదాకా మనకు జరిగిన ప్రతి కార్యక్రమం కూడా మనం 100% సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా దేవుని కృప వల్ల మనం అందరం చేసుకోగలిగాము. అట్లాగే రేపటి కార్యక్రమం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా 100కి 1000 పాళ్ళు ప్రశాంతంగా జరిగిందని చెప్పేసి నాకు ఒక నమ్మకం ఉంది. మీ మీద కూడా నాకు ఆ నమ్మకం ఉంది. కారణం ఏంటంటే నేను గతంలో ఇదే నిమజ్జనం లాస్ట్ ఇయర్ నేను వచ్చిన నెల రోజులకే నిమజ్జనం మన వినాయక చవితి రావడం జరిగింది. ఆ సందర్భంలో మీ అందరూ చూపిన సపోర్టు, మీ అందరూ.